మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కుషాయిగూడలో 40 టీంలతో క్రికెట్ టోర్నమెంటును ప్రారంభించిన bjp నాయకులు మల్కా కొమరయ్య.
ఈరోజు బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభిస్తున్న సందర్భంగా శ్రీ మల్కా కొమరయ్య గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతాలు పలుకుతున్నాము. అదేవిధంగా వారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం.
भारत माता की जय। जय श्री राम।
भारत माता की।
ప్రఖండ బజరంగ్ దళ అధ్యక్షుడు సాకేత్ అరుణ్ గారిని కూడా సాధికారంగా కోరుతున్నాం. చందు గారిని, సాకేత్ గౌడ్, బజరంగ్ దళ నాయకుడు సాకేత్ గౌడ్ గారిని కూడా శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం.
ఇప్పుడే ఇక్కడ మన కుషాయిగూడ క్రికెట్ గ్రౌండ్లో ప్రోగ్రాంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారి ప్రోగ్రాంలో ఫస్ట్ కుతుబుల్లాపూర్లో టోర్నమెంట్ జరపడం అయింది. వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత ప్లేయింగ్ కిట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అయింది. ఇప్పుడు ఈరోజు ఈ కుషాయిగూడ గ్రౌండ్లో, క్రికెట్ గ్రౌండ్లో ఒక 40 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. 40 teams good response. అంటే ఈ క్రికెట్ అన్ని స్పోర్ట్స్ ఇంప్రూవ్ చేయడానికి మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలలో క్రికెట్ కానీ లేకుంటే అన్ని స్పోర్ట్స్కు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కు every year budget almost 2 times, 3 times increase చేయడం అయింది. మెంటల్గా ఫిట్ ఉండడం అయితే స్టూడెంట్స్ చదువుకోవడం కానీ, మన యూత్ పనిచేసేది IT sector కానీ ఎనీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కూడా అవుట్పుట్ పెరుగుతుంది ఎప్పుడైతే మనం ఫిజికల్గా ఫిట్నెస్ ఉంటామో. దాంతో మనకి మెడికల్ బిల్స్ కూడా తగ్గిపోతాయి. కాబట్టి నా కోరిక ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్పోర్ట్స్ ఏదో ఒక ఏజ్లో వాళ్ళ ఏజ్ అప్రోప్రియేట్గా వాళ్ళకి ఇష్టమైన గేమ్ ఆడితే దాంతో ఏమైంది, మనకు ఒక రొటీన్ నుంచి మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ అవుతుంది. ప్లస్ దాంతో మనం మంచిగా ఆడుకుంటే గేమ్స్ పార్టిసిపేట్ చేస్తే ప్రైజెస్ కూడా వస్తాయి. బట్ మల్కాజ్గిరి కొరకు కూడా నా వంతుగా మనం డిఫరెంట్ స్పోర్ట్స్ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేస్తూ ప్రతి గ్రౌండ్ను ఫుల్ ఫ్లెడ్జ్గా యూటిలైజ్ చేస్తూ మనం స్పోర్ట్స్ యాక్టివిటీని రొటీన్గా డైలీ వాడాలన్నది నా కోరిక. దానికి మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. నెక్స్ట్ 5 ఇయర్స్లో మనకు Malkajgiri one of the model parliament కాన్స్టిట్యుయెన్సీగా ఇండియాకు చూపించాలన్నది నా కోరిక. Thank you.
Batting Satish team batting ఎంచుకుంది.
స్టార్ట్ చెప్పాడు.
సతీష్.
అన్న వెనకకి రా అన్న. ఒకటి చెయ్యి ఓపెన్.
ఈరోజు మన కుషాయిగూడ క్రికెట్ గ్రౌండ్లో మన క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం అయింది. దీనికి ఒక 40 టీమ్స్ పార్టిసిపేట్ చేశాయి. ఇంతకు ముందు మన కుతుబుల్లాపూర్లో కండక్ట్ చేసాము. అక్కడ పార్టిసిపెంట్స్ అందరికీ పార్టిసిపెంట్స్కు కిట్స్ ఇచ్చాము. తర్వాత winners first prize, second prize, third prize కూడా ఇచ్చాము. అయితే అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మన కుతుబుల్లాపూర్లో కూడా జరుగుతుంది. తర్వాత బొల్లారం గ్రౌండ్లో కూడా ఈరోజు ఫుట్బాల్ టోర్నమెంట్ జరుగుతుంది. అయితే ఈ కంటిన్యూగా డిఫరెంట్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో, అసెంబ్లీ సెగ్మెంట్స్లో అన్ని ఏరియాలో ఇండోర్ గేమ్స్ కొన్ని, అవుట్డోర్ గేమ్స్ అన్నీ కూడా కండక్ట్ చేసడం అవుతుంది. ఇది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పోర్ట్స్ పాలసీలో ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా, జీతో ఇండియా అనే నినాదంతో ప్రైమ్ మినిస్టర్ గారు ఏదైతే మన స్పోర్ట్స్ పాలసీని ఇంట్రడ్యూస్ చేశారో అందులో భాగంగా ఈ టోర్నమెంట్ అవుతున్నది. అయితే మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ 10 ఇయర్స్లో మనం చాలా ప్రైజెస్ గెలుచుకున్నాము. ఇంకా కూడా అందరూ ఒక ఫైనల్ స్టేజ్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ 10 ఇయర్స్లో మన స్పోర్ట్స్ బడ్జెట్ అలొకేషన్ కానీ, మన ఉన్న హాస్టల్స్ మెయింటెనెన్స్ కానీ చాలా ఇంప్రూవ్ అయినాయి. తర్వాత కొన్ని స్టేట్స్లలో మన స్పోర్ట్స్ కాంప్లెక్స్లు మన వరల్డ్లో ఎట్లా ఉన్నాయో ఆ విధంగా కట్టారు, ఇంకా కట్టబోతున్నారు. అది 10 ఇయర్స్ రిజల్ట్స్ ఇంకా మనకు రాబోయే రోజులలో నెక్స్ట్ 5 ఇయర్స్లో చాలా కనిపిస్తాయి. ఎందుకంటే అప్పటికిప్పటికి మనకు ప్రైజ్ విన్నింగ్లో కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ, ఒలింపిక్ గేమ్స్లో కానీ, తర్వాత బ్యాడ్మింటన్ కానీ, లేకుంటే టెన్నిస్లో చాలా ప్రైజెస్ వచ్చాయి. రీసెంట్గా మన చైనా మన ఏషియన్ గేమ్స్లో కూడా చాలా మంది ప్రైజులు వచ్చాయి. అందులో మా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళకు కూడా గోల్డ్, సిల్వర్, జూబ్లీ, సిల్వర్ 3 ప్రైజులు వచ్చాయి. అయితే ఎప్పుడైతే ఈ గేమ్స్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే గేమ్స్ ఆడితే మనం ఫిజికల్ ఫిట్నెస్ అవుతుంది, ఫిజికల్ హెల్త్ బాగుంటుంది. ఫిజికల్ హెల్త్ బాగుంటే మన మెంటల్ హెల్త్ బాగుంటుంది. అప్పుడు స్టూడెంట్స్ కానీ లేకుంటే మన యూత్ కానీ హెల్త్, మన ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ బాగుండి మనం అందరూ ఆరోగ్యంగా ఉంటే మన మెడికల్ బిల్స్ కూడా తగ్గిపోతాయి. ఒకటి మంచి హ్యాబిట్స్ వస్తాయి. అంటే మనం మంచి హెల్త్ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఎట్లా బాగుండాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండడం, దాంతో ఆడడము, ఆడడంతో ఏమైందంటే ఎవరికి ఇష్టమైన గేమ్లు వాళ్ళు ఆడుతుంటే మన వాళ్ళకు మెంటల్ రిలాక్స్ కూడా వస్తుంది, ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. బట్ అందరు ఫిట్ ఉంటారు. అంటే ఎప్పుడైతే ఫిట్ ఇండియా అందరు ఫిట్ ఉంటే, మన హెల్తీగా ఉంటే మన నేషన్ కూడా హెల్తీగా ఉంటుంది. అందులో భాగంగానే ఈ గేమ్స్ కంటిన్యూ అవుతుంది. ఈ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఈ కూడా మన ఫ్యూచర్లో one of the best sports infrastructure, మంచి స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఇక్కడ తయారు చేయాలనేది మెయిన్ ఉద్దేశం. అందులోనే ఈ గేమ్స్ కంటిన్యూగా జరుగుతుంది ఈ constituency. Thank you.
Thank you.